శాలరీస్ తక్కువ ఉంటాయండి, శాలరీస్ తక్కువ ఉంటాయండి.
సిటీస్.
అది కొంచెం తప్పదు కదండి. ఇప్పుడు మనకి అది కొంచెం తప్పదు. శాలరీస్ తక్కువ ఉంటే ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే ఇండియన్స్ జాబులు కొన్ని తగ్గుతాయి కూడా.
అవును.
అమెరికాలో ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్నాడు ఇక్కడ గూగుల్కి వచ్చాడు అనుకోండి, మైక్రోసాఫ్ట్కి ఆటోమేటిక్గా ఇక్కడ కొంత ఎఫెక్ట్ పడుతుంది. బట్ ఓవరాల్గా డెఫినెట్గా ఉంటుంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి మాత్రం రాకండి, రివర్స్ స్టాంపింగ్ పడట్లా. చాలామందికి స్టాంపింగ్ అవ్వట్లేదు, చాలామంది చెప్తున్నారు స్టాంపింగ్ అది అవ్వట్లేదు. బట్ అంటే ఇప్పుడు బయట మీకు న్యూస్ ఏదైతే మీకు వస్తుందో అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
రైట్.
ఎవరు ప్యానిక్ అవ్వాలి అంటే చాలామందికి మీకు తెలియని విషయం, మీకు తెలియని విషయం కాదు, చాలామంది ఇండియన్స్ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది దగ్గర 10 లక్షల మంది ఉంటారండి.
అంటే కరెక్షన్ ఉంటుందంటారు.
మొత్తం H4 H1 మొత్తం అన్ని కలిపితే ఫ్యామిలీస్ డిపెండెంట్స్ కలిపితే ఇండియన్సే 10 లక్షల మంది ఉన్నారండి. చాలామంది వీసాస్ లేకుండా పేరోల్ రన్ చేస్తూ దొంగతనంగా ఉన్నవాళ్ళు ఎక్కువ మంది అండి. నాకే చాలామంది పర్సనల్గా తెలుసు. మీకు ఎక్కువ ఇబ్బంది పడేది వాళ్ళండి. జాబులు ఉన్న వాళ్ళకి జాబులు తీసేస్తున్నారు, అది వేరే విషయం. జాబులు రావట్లేదు, అది అన్ని కంట్రీలో ఉంది, ఆ కంట్రీలో కూడా ఉంది డెఫినెట్గా. అంటే ఒక్క యూఎస్ అనే కదండి, మిగతా కంట్రీస్లో కూడా ఇప్పుడు జర్మనీ నుంచి బయట పంపించారు కదా డిపోర్టేషన్. లాస్ట్ వీక్ చూడండి, జర్మనీ నుంచి రిపోర్ట్ చేసి
అవును. వెళ్ళిపోండి, వాళ్ళకి ఫ్లైట్ చార్జెస్ కూడా మేమే ఇస్తామంటున్నారు కదా!
ఇప్పుడు హైయెస్ట్ డిపోర్టేషన్ ఎక్కడ జరుగుతుంది తెలుసా? చాలామంది తెలియదు, సౌదీ అరేబియాలో జరుగుతుంది. చాలామంది తెలియదు, సౌదీలో చాలామంది అంటే పాపం సెమీ స్కిల్డ్ కదండి వాళ్ళు కూడా సంవత్సరానికి 10,000 మందిని పంపిస్తున్నారు,
అవును. పాకిస్తాన్ వాళ్ళు చాలా దేశాల్లో ఉన్నారు. వాళ్ళని కూడా పంపించేస్తున్నారు బయటికి.
వాళ్ళు కూడా పంపిస్తున్నారండి.
అవును.
సో ఇది క్లీనప్ చేస్తున్న ప్రాసెస్లో కొంతమంది మంచి వ్యక్తులు కూడా సఫర్ అవుతున్నమాట వాస్తవం. ఇప్పుడు మీకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారనుకోండి అమెరికాలను, మీది న్యాయమే, జస్ట్ కేసు రిజిస్టర్ చేశారు కదా నా మీద, నాతో పాటు మిమ్మల్ని కూడా డిపోర్ట్ చేస్తున్నాడు, ఎందుకని మీ పేరు కూడా ఫేర్లో ఉంది కదా అంటున్నాడు.
ఓకే.
ఇలాగ కొంతమందికి అన్యాయం జరుగుతుందండి. అంటే దెబ్బ తిన్నవాడితో పాటు దెబ్బ కొట్టినోడు, దెబ్బ తిన్నవాడు ఇద్దరికి కూడా ఎఫెక్ట్ పడుతుందండి. సో వీలున్నంత వరకు కూడా అంటే జనరల్గా విదేశాలు వెళ్ళినప్పుడు కాదండి, ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఇష్టం వచ్చినట్టు మనం సినిమా హాల్లోనూ లేకపోతే నేను ఏదో పండగ చేస్తాను, లేకపోతే ఇంకోటి చేస్తాను, అక్కడ కల్చర్ని పాడు చేస్తాను, అక్కడ ఉన్న కల్చర్కి నేను రెస్పెక్ట్ అవ్వను, నేను ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, లేకపోతే ఈ రకమైనటువంటి అక్కడ మీటింగ్లు పెడతాను, అక్కడ కులాలు పెడతాను, అక్కడ మతాలు పెడతానని చెప్పేసి ఇవేవైతే ఉన్నాయో
వీసా విషయంలో సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఏమేమి కామెంట్లు చేశారు అవన్నీ కూడా.
ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయడం వల్ల వాళ్ళు రెచ్చగొడుతున్నారు మన వాళ్ళు వెళ్ళి. ఈ రెచ్చగొట్టే ధోరణి కానీ తగ్గించినట్లయితే ఓ దేశానికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఆస్ట్రేలియాలో అదే జరిగింది కదండి, రెచ్చగొడితే ఏమన్నారు పొమ్మని చెప్తున్నారు ఆస్ట్రేలియాలో. ఇది ఒక యూఎస్ పర్స్పెక్టివ్లో దీన్ని నెగిటివ్గా చూసి యూఎస్కి ఇబ్బంది అని కాదండి, ఆ ట్రంప్ మొదలెట్టాడు, అన్ని దేశాలు ఫాలో అవుతాయి. ప్రపంచం అంతేనండి, ఎప్పుడు యూఎస్లో మొదలెడతాడు, మిగతా దేశాలన్నీ ఫాలో అవుతున్నాయి. ఆస్ట్రేలియా జరిగింది, యూకే జరిగింది ఆల్రెడీ, ఇప్పుడు జర్మనీ జరుగుతుంది, ఇప్పుడు గల్ఫ్ కంట్రీ స్టార్ట్ అయినాయి. సో అందువల్ల ఏంటంటే వీలున్నంత వరకు కూడా అంటే ఏదో సింపుల్గా వెళ్ళి జాబ్ చేసుకుని సింపుల్గా వెనక్కి వచ్చి సింపుల్గా చేద్దాం, అక్కడ సెటిల్ అయిపోదాం, లేకపోతే గ్రీన్ కార్డు వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుందన్న విధానం ఏదైతే ఆ డ్రీమ్స్ పోయినాయండి. శాలరీస్ కూడా ఆటోమేటిక్గా తగ్గే అవకాశం ఉంటుంది. సో నా సజెషన్ అయితే వీలున్నంత వరకు అక్కడ ఉన్నారు, అక్కడ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న వాళ్ళకి వీసా ఇబ్బంది అవ్వచ్చు అనిపిస్తే ఇమీడియట్గా వేరే కంట్రీస్లో జాబ్లు అప్లై చేయండి, భారతదేశంలో కంపెనీస్కి అప్లై చేయండి, రండి. అక్కడ జరిగింది జరిగింది, అక్కడ ఉన్నారు. సో కనీసం దేశం వెనక కొంతమంది రండి, అందరూ రాకపోయినా. సో అట్లా వేరే విదేశాలకి వెళ్ళే అవకాశం ఉంటుందంటే చైనా వెల్కమింగ్ చెప్తుంది చూసారా, మొన్న ఏం చెప్తున్నాడు, ఒరే బాబు రండిరా బాబు మా దగ్గరికి అని చెప్తున్నాడు అండి.
అవును.
సో అక్కడికి ప్రాబబ్లీ వేరే దేశాలు కూడా వెళ్ళి ఉద్యోగం చేయొచ్చు, మేబీ శాలరీస్ కొంచెం తక్కువ ఉండొచ్చు.